Konaseema అనేసరికి పచ్చని వాతావరణం, గోదావరి తీరం ఇదే గుర్తొస్తుంది కదా. కానీ రైతులు పడే బాధ మాత్రం ఎవరికీ తెలియదు. ఈ రోజైతే మేము లంకలో ఉన్న మా డాడీ పొలం చూడడానికి అయితే వెళ్తున్నాము.
ఎప్పుడు
ఎప్పుడో చిన్నప్పుడు మా నానమ్మ ఉన్నప్పుడు చూపించారు. ఇప్పుడు డాడీ దగ్గరుండి తీసుకెళ్తున్నారు. ఇంకా డాడీ అయితే సైకిల్ ఎమ్మ స్పీడ్ లో తొక్కేస్తున్నారు.
ఎప్పుడో చిన్న
చిన్నప్పుడు చూసిన పొలం కదా, ఇంకా సరిహద్దులు కూడా తెలీదు. డాడీ అయితే దగ్గరుండి అన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. మాకు ఊహ తెలిసినప్పటి నుంచి మా డాడీ గేదెల్ని పెంచడం, అలాగే వ్యవసాయం చేయడం ఇలాంటి పనులన్నీ చేశారు.
ఇంకా
రాను రాను వ్యవసాయంలో నష్టం రావడం వల్ల ఇండియాలో ఉండాల్సిన డాడీ దుబాయ్ వెళ్ళి పనిచేయాల్సి వస్తుంది. Konaseema లో ప్రతి రైతు ఏడాదంతా కష్టపడి పంట వేయడం, వేసిన పంట చేతికొచ్చేసరికి ఆ గోదావరి తల్లి వచ్చి తీసుకెళ్లిపోవడం జరుగుతుంది. పంట పోయినా గానీ వచ్చే సంవత్సరం అన్నా మళ్ళీ పండించుకుంటారు. కానీ కొంతమంది ఎకరాలు ఎకరాల భూమి ఈ గోదావరిలో కలిసిపోతుంది.
రైతు.
రైతు బాగుంటే దేశమంతా బాగుంటుంది. రైతు నష్టపోకుండా ఉండాలంటే ప్రభుత్వం దీనికి శాశ్వత పరిష్కారం చూపించాలని Konaseema అమ్మాయిగా రిక్వెస్ట్ చేస్తున్నా.